మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన తర్వాత ఎన్ని రకాలుగా ఇబ్బందుల్లో కూరుకుపోయిందో ప్రజలందరికీ తెలుసు. ముఖ్యంగా హైదరాబాద్ కోల్పోయి ఆదాయం పరంగా కూడా విభజిత ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో, ఈ విభజిత ఆంధ్రప్రదేశ్ తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయి నేటి రోజున అప్పుల కూపంలోకి వెళ్ళిపోతుంది. అప్పట్లో కేంద్రంలో ఉన్న ఏ పార్టీలైనా సరే, ఏ ప్రభుత్వాలైనా సరే ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి ప్రకటించాయి. ఆ ప్రత్యేక హోదాని కోల్డ్ స్టోరేజ్లోకి నెట్టేశారు పాలకులు, ఎవరైతే కావచ్చు. రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు కేంద్రాన్ని అడిగి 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 విసుగు వేసారిపోయాయి. ఇప్పుడు ప్రత్యేక హోదా ఎక్కడుందో కూడా ఎవరికీ తెలీదు. అయితే ఈ ప్రత్యేక హోదాకి ఒక ప్రత్యామ్నాయ హోదా అనేది ఉంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయని చెప్పి మన శివరామకృష్ణ చౌదరి గారు చెప్తున్నారు. అసలు ఈ ప్రత్యామ్నాయ విధానం అంటే ఏంటి, ప్రత్యామ్నాయ హోదా అంటే ఏంటో అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఈ ప్రత్యామ్నాయ హోదా ఏకాదశ ప్రణాళికలో భాగంగా మీరు ప్రతిపాదిస్తున్నారు. అంటే ఏంటి అసలు ఈ ప్రత్యామ్నాయ హోదా అంటే ఏంటి?
ఇప్పుడు ప్రత్యేక హోదా అనేది ప్రజల్లో బాగా పాపులర్ అయింది.
అవును.
ఈ ప్రత్యేక హోదాకి ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా లేదు. అందులో వాళ్ళు మొట్టమొదటి చెప్పేది, ఇప్పటి వరకు విభజనకి చాలా రాష్ట్రాలు చేశారు, ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలేదు. ఆంధ్రప్రదేశ్కే ప్రత్యేకించి హోదా ఇస్తే అంతకుముందు విభజన చేసిన రాష్ట్రాలు వాటికి ఇవ్వాల్సి వస్తుంది. రెండవది, ఆంధ్ర లాంటి ఒక అగ్రికల్చరల్ సర్ప్లస్ ఉన్న స్టేట్కి ఇవ్వడం ద్వారా ఇప్పుడు బీహార్, జార్ఖండ్, రాజస్థాన్ ఇట్లాంటి స్టేట్స్ మనకంటే బాగా వెనకబడి ఉన్నాయి. ఈవెన్ తలసరి ఆదాయం పరంగా చూస్తే మన హర్యానా, ఉత్తరాఖండ్ ఇలాంటి చాలా రాష్ట్రాలు ఉన్నాయి. అయితే ఆల్రెడీ ఉత్తరాఖండ్కి ప్రత్యేక హోదా ఉంది. కానీ 2017లోనే ఒక నిర్ణయం తీసుకున్నారు, ఇంకా దేశంలో ఏ కొత్త రాష్ట్రానికి ప్రత్యేక హోదా లేదు అని. అలాగే ఇప్పుడు ప్రత్యేక హోదా బెనిఫిట్స్ పొందుతున్నటువంటి వీటికి కూడా 2022తో ఆపేశారు. 22 ముందు ఆ రాష్ట్రాల్లో ఏర్పాటైన కంపెనీలకు మాత్రమే ప్రత్యేక హోదా రాయితీలు వర్తిస్తాయండి. 2022 తర్వాత అక్కడ ఏర్పాటైన కంపెనీలకి ప్రత్యేక హోదా రాయితీలు వర్తించవు. ఇది 2027 దాకా కొనసాగుతుందని పెట్టారు. ఆ ఉన్న రాష్ట్రాలకే తగ్గించే పరిస్థితి ఉన్నప్పుడు ఇప్పుడు కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలా ఇస్తాం?
ఓకే, దీనికి మీ సొల్యూషన్ ప్రత్యామ్నాయ హోదా ఏంటి సార్ అది?
అంటే అండి, మనకి ప్రత్యేక హోదా తెచ్చుకోవడానికి ప్రతిపాదించిన ఒక 6 అంశాలు ఉన్నాయి. అంటే కొండ ప్రాంతాల్లో ఉండాలని, సరిహద్దు రాష్ట్రాలు అవ్వాలని, గిరిజన జనాభా ఎక్కువ ఉండాలని, సొంతంగా ఫండ్స్ లేకపోయి ఉండాలని, ఇలా రకరకాల నిబంధనలు ఉన్నాయి. అందులో మనం ఏ ఒక్కదానికి మనం ఫిట్ అవ్వం. అది కాకుండా రెండవది, ఈ ప్రత్యేక హోదా చట్టాలు మీరు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం విడివిడిగా చేసుకున్నాయండి. అస్సాం, నాకు అవగాహన ఉన్న మేరకు నేను అస్సాం ప్రత్యేక హోదా చట్టం చదివాను, ఉత్తరాఖండ్ది పరిశీలించాను. అన్నిటిలోనూ కామన్ గా ఓ పదం ఉంది, రీలొకేట్ అని.
ఓకే.
దీని అర్థం ఏంటంటే, ఈ ప్రత్యేక హోదాలో అందరినీ ముఖ్యంగా కంపెనీలను బాగా ఆకర్షించేవి వాళ్ళు ఇచ్చే పన్ను రాయితీలు.
అవును.
అస్సాం చట్టంలో అయితే GST 0% అండి. కేంద్ర ప్రభుత్వం వాటాగా వెళ్ళింది కూడా రీయింబర్స్ చేస్తారు ఆయా కంపెనీలకి. అందున ఈ ప్రొడక్షన్ పూర్తయిన తర్వాత మీరు ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కదా మార్కెట్కి, అది మీరు బస్సు ట్రాన్స్పోర్ట్ అయితే లేదా ట్రక్ ట్రాన్స్పోర్ట్ అంటే రోడ్డు అన్నమాట, రోడ్డు మీద, లేదా రైల్వే, ఎయిర్ ట్రాన్స్పోర్టు, వీటిలో మీరు ఏది ఉపయోగించుకున్నా అందులో కూడా రాయితీలు ఉన్నాయి. మీరు విమానం ద్వారా ఈ ఫార్మా ఐటమ్స్ తరలించారనుకోండి, దానికి 30% వరకు రాయితీలు ఇస్తున్నారు. సో ఈ భారీ మొత్తంలో ఇచ్చే పన్ను రాయితీలు కంపెనీలను ఆకర్షిస్తాయి. వాళ్ళు ఏంటంటే స్థానికంగా ఉన్న ఒక 10 రంగాలు, అంటే వెదురు పెంపకం ఇట్లాంటివి, ఒక 10 రంగాలను మినహాయించి వేరే రంగాలకు చెందిన కంపెనీలు ఏవైనా సరే, అవి కొత్తగా ఏర్పాటైనా లేదా వేరే చోట ఆల్రెడీ నడుస్తూ అక్కడి నుంచి రీలొకేట్ అయి తమ రాష్ట్రాలకు వచ్చినా కూడా ఇవే రాయితీలు వర్తిస్తాయని ఉంది.
ఓకే.
ఆ రీలొకేట్ అనే పదం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా చేసింది అనుకోండి, ముఖ్యంగా నష్టపోయే రాష్ట్రాలు ఏవి? మనకు ఆనుకుని ఉన్న తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, ఈ మూడు నష్టపోయే అవకాశం ఉంది.
అవును.
ఎందుకంటే ఇక్కడ ఇచ్చే భారీ పన్ను రాయితీల కారణంగా ఇప్పటికే ఆ రాష్ట్రాల్లో నడుస్తున్న కంపెనీలు ఆంధ్రాకి తరలి వస్తే వాళ్ళకి నష్టం కదా.
అవును.
సో ఇదే అంశం మీద తమిళనాడు అప్పటి సీఎం జయలలిత గారు అప్పుడు ప్రధాని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా ఉత్తరం రాసింది ఆవిడ. ఆంధ్రప్రదేశ్కి మేలు చేయాలంటే చేయండి, కానీ దానికి మమ్మల్ని నష్టపరచడం ఏమైనా న్యాయమా అని అడిగింది ఆవిడ. అది మంచి క్వశ్చనే కదా.
అవును.
సో నేను ప్రతిపాదించేది ఏంటంటే, మనకి రాకపోవడానికి టెక్నికల్ రీజన్స్ ఎంతవరకు కారణమో ఇతర రాష్ట్రాలు పెట్టిన అభ్యంతరం కూడా అంతే కారణం.
ఓకే.
మీకు గుర్తుంటే 2018 ఆ ప్రాంతంలో మన తెలుగు స్టేట్స్కి చెందిన వైసీపీ మరియు టీడీపీ అవిశ్వాస తీర్మానం కూడా పెట్టారు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద.
అవును.
అప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, ఒక 10 రోజుల పాటు అసలు చర్చకు కూడా రానివ్వకుండా అడుగడుగున ఓ పక్క తెలంగాణ ఎంపీలు, మరో పక్కన తమిళనాడు ఎంపీలు, కర్ణాటక ఎంపీలు, వీళ్ళ ముగ్గురే గొడవ చేసి 10 రోజుల పాటు అసలు ఆ తీర్మానం చర్చకు కూడా రాకుండా అడ్డుపడ్డారు.
అవును.
కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా వస్తే డెఫినెట్గా మాకైతే నష్టము అని ప్రధానంగా ఈ 3 రాష్ట్రాలు నమ్ముతున్నాయి ప్రధానంగా.
అవును.
రెండవది, ఈ ఇతర రాష్ట్రాల అభ్యంతరాలను మనం పరిగణలోకి తీసుకోకుండా మనం ఏ హోదాని మనం సంపాదించే అవకాశం కూడా లేదు.
ఓకే.
ఎందుకంటే మన 25 మంది ఎంపీలు పార్లమెంట్లో ఉన్నా లేకపోయినా ఏ బిల్లు అయినా సరే పాస్ అవుతుంది, పాస్ అవ్వకుండా పోదు. వీళ్ళు 25 మంది ప్రభావవంతంగా ఒక బిల్లును ప్రతిపాదించేటప్పుడు ఇతర రాష్ట్రాల వలన వాళ్ళ అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోకుండా స్వయాన ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారే ప్రైమ్ మినిస్టర్ అయినా కూడా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తేలేడు.
ఓకే.
సో నేను ప్రతిపాదిస్తుంది ఏంటంటే, మీరు ఇందాక అన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనతో మనం భారీగా నష్టపోయామని. ఎస్, అది నిజం కూడా. అనుకున్న దానికన్నా ఇంకా ఎక్కువే నష్టపోయాం. ఇప్పుడు ఇతర రాష్ట్రాల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇబ్బంది లేకుండా, అంటే ఎటువంటి సాంకేతిక పరమైన ఇబ్బందులు లేకుండా ఒక ప్రత్యామ్నాయ హోదా తీసుకురావాలి. హోదాకు బదులు మరొక ప్రత్యామ్నాయ హోదా,
ప్రత్యేక హోదాకు బదులు ప్రత్యామ్నాయ హోదా
తీసుకురావాలని నా ప్రయత్నం.
ఆంధ్రప్రదేశ్కి ఎందుకు ఇవ్వాలి అంటే మీ ఆలోచన విధానం
ఏముందండి, హైదరాబాద్ని కోల్పోయాం, దానికి కంపెన్సేషన్ కానీ మీరు ఇవ్వాలి, లేకపోతే మాకు ఇంకా హోదా ప్రత్యేక అవసరమే ఉంది.
ఇవ్వాలి. ఈ ప్రత్యామ్నాయ హోదా మీరు ఏదైతే ప్రతిపాదిస్తున్నారో దాని స్వరూపం ఎలా ఉంటుందండి అసలు?
ఇది చాలా కాంప్లికేటెడ్ అండి. ఎప్పుడు కూడా ఇతర రాష్ట్రాల అభ్యంతరాలు అనేవి వేరే రకరకాలుగా చెప్తారు. అందులో వాళ్ళు ప్రధానంగా క్వశ్చన్ చేసేది ఏంటంటే, పన్ను రాయితీలు అనేవి ఆంధ్రప్రదేశ్కి స్పెషల్గా ఇస్తే మా కంపెనీల మాట ఏంటని వాళ్ళ ఉద్దేశం ఒకటి.
అవును.
అది టెక్నికల్గా కూడా సరైనది కాదు పన్ను రాయితీలు ఒక రాష్ట్రానికి ఇవ్వడం. ఎందుకంటే మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న కంపెనీలకి పన్ను రాయితీలు ఇస్తే వీళ్ళు ఉత్పత్తి చేసేటటువంటి వస్తు సేవల యొక్క ధరలు మార్కెట్లో చాలా తక్కువ ఉంటాయి.
అవును.
ఇవే రంగంలో ఉన్న ఇతర రాష్ట్రాలకు చెందిన కంపెనీలు వాళ్ళు ఉత్పత్తి చేసే వస్తు సేవల ధరలు చాలా ఎక్కువ ఉంటాయి. అప్పుడు మార్కెట్లో ఆంధ్రప్రదేశ్ కంపెనీల వస్తువులు ఎక్కువ అమ్ముడుపోతాయి. సో అందుచేత ఇతర రాష్ట్రాల్లో ఉన్న కంపెనీలు పోటీ ఇవ్వలేవు, మార్కెట్లో లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది దెబ్బతింటది. ఆ కారణంగా మనకి ఈ ప్రత్యేక హోదా ఇవ్వలేదు. సో ఈ రెండు సమస్యలను దృష్టిలో పెట్టుకుని నేను ప్రపోజ్ చేస్తుంది ఏంటంటే, మనకి హోదా ఎందుకు ఇవ్వాలి అంటే నేను మీకు చెప్పాను, హైదరాబాద్ను కోల్పోయినందుకు కారణంగానే మనకి హోదా ఇవ్వాలి.
అవును.
సో ఈ హోదా కొరకు మనం ఎందుకు కోరుతున్నామంటే హైదరాబాద్ని మనం కోల్పోయాం కాబట్టి. హైదరాబాదును కోల్పోవడం ద్వారా హైదరాబాద్ నుంచి వచ్చే పన్నుల ఆదాయం కూడా మనం కోల్పోయాం. ఎంతైతే మనం హైదరాబాద్ నుంచి వచ్చే పన్నుల ఆదాయాన్ని కోల్పోయామో అందుకు సరిసమానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలని నా ప్రతిపాదన. మీరు ఆలోచిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు ఇవ్వాలి అంటే సామాన్య ప్రజలు ఎవరు రాష్ట్ర విభజన వల్ల నష్టపోలేదుగా. ఇప్పుడు మీకు హైదరాబాద్లో ఇల్లు ఉందనుకోండి, ఇప్పటికే అది మీరు అమ్ముకోకపోతే మీ పేరు మీద ఉందిగా. ఇక్కడ సీమాంధ్ర ప్రాంతం నుంచి హైదరాబాద్ వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు ఎవరికి కూడా వాళ్ళ స్థిరచరాస్తులన్నీ పదిలంగానే ఉన్నాయి. అలాగే ఇక్కడ వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగాలు కూడా బాగానే చేసుకుంటున్నారు, వాళ్ళ అక్కడే బతుకుతున్నారు. నష్టపోయిందల్లా ఎవరంటే విభజన కారణంగా రాష్ట్ర ప్రభుత్వమే నష్టపోయింది, దాని నుంచి వచ్చే పన్నుల ఆదాయం లేకపోవడం వల్ల. సో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏ కాంపన్సేషన్ అయినా సరే అది స్టేట్ గవర్నమెంట్కే దక్కాలి అనేది నా ప్రతిపాదన.
ఓకే, ప్రత్యామ్నాయ హోదాకు సంబంధించి మీ ప్రతిపాదన.
అంటే మీరు ప్రత్యామ్నాయ హోదాని ఎందుకు పెట్టామంటే అండి, మన ప్రజలకు అర్థం కావడం కోసం.
అది
దీన్ని పార్లమెంట్లో బిల్లు రూపంలో పెట్టేటప్పుడు ఈ ప్రత్యామ్నాయ హోదాని కాకుండా the compensation of to the state government of Andhra Pradesh for losing Hyderabad అన్న పేరు మీద బిల్లు తీసుకురావాలి.
ఈ బిల్లు ఒకవేళ మీలాంటి మేధావులు, ఆర్థిక రంగ నిపుణులు చెప్పిన బిల్లు ఒకవేళ పార్లమెంట్ వరకు తీసుకెళ్ళగలిగితే మన రాష్ట్రానికి ఏ విధంగా ప్రయోజనాలు కలుగుతాయండి, ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలకు?
అంటే హోదా అనేది ఉభయ గోదావరి జిల్లాలను దృష్టిలో పెట్టుకుని రూపొందించింది కాదు కదా, మొత్తం మన రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకున్నది.
అదే రాష్ట్రం వరకు, అందుకనే మన రాష్ట్రానికని అడిగాను నేను. అవును,
ముందు మనం అర్థం చేసుకోవాల్సింది, దీని వలన వచ్చేటటువంటి ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది.
వస్తుంది. అవును,
రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం అది జిల్లాల వారీగా అవసరాలను బట్టి ఖర్చు పెట్టుకుంటారు.
అవును
నేను ఈ ప్రత్యామ్నాయ హోదా అనేది చాలా టిపికల్గా కనిపిస్తుంది అండి.
అవును.
ఎందుకంటే ఈ ప్రత్యామ్నాయ హోదాకి నేనే స్వయంగా డ్రాఫ్ట్ బిల్ కూడా నేనే రాశాను. అయితే దీని ప్రాసెస్ ఏంటంటే ముందుగా శాసనసభలో ఒక తీర్మానం ఆమోదింప చేసుకోవాలి.
అన్ని రాష్ట్రాలండి, దేశంలో మన రాష్ట్రం వరకు.
మండలిలోనూ అవసరం లేదు, మన రాష్ట్రం వరకు.
ఓకే,
ప్రపోజల్ స్టేట్ గవర్నమెంటే పంపాలండి.
కేంద్రానికి.
విడివిడిగా మనం రాసి పంపిస్తే అది సరైన పద్ధతి కాదు. ఇక్కడ స్థానికంగా ఉన్న మన శాసనసభ, శాసన మండలి నేను కోరుతుంది ఏంటంటే మూజువాణి ఓటుతో ఆమోదింప చేసుకోవాలి.
ఓకే,
మూజువాణి ఓటుతో ఆమోదింప చేసుకుని మనం దీన్ని రాష్ట్ర ప్రభుత్వమే కేంద్ర హోంశాఖకు పంపిస్తారండి.
ఓకే.
అక్కడికి వెళ్ళిన తర్వాతనే ఇతర రాష్ట్రాలకు చెందిన ఎంపీలందరినీ మనం కనీసం సమీకరించుకోగలిగితే మీరు అన్నట్టు పార్లమెంటులో మనకి దీనికి రాజ్యాంగపరమైన సవరణ 2 అంశాలకు అవసరం అవుతుంది.
మద్దతు కోసం
మిగతావన్నీ నార్మల్ మెజారిటీ, సింపుల్ మెజారిటీ తోటి చేసుకోవచ్చు. అంటే రాజ్యాంగ సవరణ ఎందుకయ్యా అంటే ఇది సాధారణ చట్టంగా చేశారనుకోండి, నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ దీన్ని రద్దు చేసే అవకాశం కూడా ఉంటుంది.
ఉంటుంది.
దీన్ని రద్దు చేయకుండా నా ప్రతిపాదన ఏంటంటే ప్రత్యేక హోదా మనకి 10 years ఇస్తామన్నారు. ఇది ఏ రకంగా న్యాయం అవుతుంది?
అవును.
రాష్ట్ర విభజన కారణంగా మనం హైదరాబాద్ని శాశ్వతంగా కోల్పోయాం కదా.
అవును.
సో మనం హైదరాబాద్ లాంటి మహానగరాన్ని మనం శాశ్వతంగా కోల్పోయినందుకు పరిహారంగా ఇచ్చేది ఏదైనా సరే మనకు శాశ్వతంగానే ఉండిపోవాలి.
బాగుంది.
సో అందుకొరకు నేను నెక్స్ట్ వచ్చే కేంద్ర ప్రభుత్వం దీన్ని రద్దు చేయకుండా రాజ్యాంగ సవరణ ద్వారా చేస్తే మనం ఒక కొత్త ఆర్టికల్ని రాజ్యాంగంలో సర్దుబాటు చేసుకున్నట్టయితే కనుక నెక్స్ట్ వచ్చే ఏ సెంట్రల్ గవర్నమెంట్ అయినా సరే బిల్లు పెట్టినప్పుడే మనం మ్యూచువల్ కన్సెంట్ అని పెట్టుకోవాలండి.
ఓకే.
అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అంగీకరిస్తేనే దాన్ని రద్దు చేయడానికి. సో ఈ విధంగా మనం మ్యూచువల్ కన్సెంట్ అనేది రాజ్యాంగంలో చేర్చాలి అంటే కనుక దానికి రాజ్యాంగ సవరణ అవసరం.
బాగుంది.
దానికి 2/3 సరిపోతారండి. దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాలు అంగీకరించాల్సిన అవసరం లేదు.
ఓకే సార్, మీరు ప్రత్యామ్నాయ హోదా అని ఒకటి ప్రతిపాదిస్తున్నారు, ఒక ప్రణాళిక, ఒక మంచి ఆలోచన విధానం. దీనివల్ల మన ఆంధ్రప్రదేశ్కు ఏ విధంగా లబ్ధి చేకూరే అవకాశం ఉంది? ఆదాయం ఎలా వస్తుంది అసలు?
అంటే అండి, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ ప్రత్యామ్నాయ హోదాని అంగీకరించిన మరుక్షణం రాష్ట్రపతి గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత ఇది ఇంప్లిమెంటేషన్లోకి వస్తుందండి.
ఓకే, ఒక సిస్టంలో.
ఓ సిస్టమ్. దీని ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం విధించి వసూలు చేసేటటువంటి పన్నులు ప్రధానంగా 3 ఉన్నాయి. ఒకటి ఆదాయపు పన్ను, 2 వస్తు సేవల మీద విధించే పన్ను, మూడవది మన ఎగుమతి దిగుమతుల పన్నులు. ఈ 3 రకాల పన్నుల ఆదాయం ఎంతైతే వస్తుందో దాంట్లోంచి 100కి 80% మేర మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బదలాయింపు జరుగుతుంది.
ఓకే.
మళ్ళీ ఇందులో సర్ఛార్జీలు విధించే అధికారం కేంద్రం కోల్పోతుంది.
బాగున్నాయి.
సర్ఛార్జీలు విధించగలదు.
ఈ రెండు చాలా కీలకమైన పాయింట్లు.
దీని కారణంగా మేము ప్రజెంట్ నేను లెక్కలు వేసి చూసిన దాన్ని బట్టి హైదరాబాద్ నుంచి ఎంతైతే ఆదాయం కోల్పోయామో అంత మొత్తం ఈ విధంగా మనకి రాష్ట్ర ప్రభుత్వానికి సమకూరుతుంది.
తద్వారా రాష్ట్రం అభివృద్ధి చేసుకోవడానికి కానీ, లేకపోతే ఏమన్నా సంక్షేమ పథకాలు అమలు చేసుకోవడానికి కానీ కొంచెం అప్పులు చేసే భార విధానం కూడా తగ్గుతుంది.
ముందు అప్పులకి వడ్డీలు కట్టడానికి కొత్తగా అప్పులు చేయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది.
<laughs> అది <laughs> ఓకే.
ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా అనేది కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఏదైనా కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోవడం వల్ల జరిగిన నష్టాన్ని మనం పూడ్చుకోవాలన్నా లేకపోతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలన్నా ఒక ప్రత్యామ్నాయ హోదా అనేది ఉంటే బాగుంటుందని చెప్పి శివరామకృష్ణ చౌదరి గారు చెప్తున్నారు. అలాగే అది దానికి అసలు ఏం చేయాలన్నది కూడా ఒక ఆర్థికవేత్త కింద ఆయన ఒక ప్రణాళిక రూపొందించి దాన్ని వివరించారు. ఇది నిజంగా మన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు పట్టించుకుంటే, కేంద్రానికి పంపించగలిగితే నిజంగా ఆంధ్రప్రదేశ్కు అంటే హైదరాబాద్ వంటి మహానగరాన్ని మనం కోల్పోయి, ఆదాయం భారీగా వచ్చే నగరాన్ని విభజన వల్ల కోల్పోయి నష్టాల పాలైపోయి ఇప్పుడేమో 10 లక్షల కోట్ల అప్పులు అంటున్నారు. ఈ అప్పుల కూపంలోకి కూరుకుపోతున్న ఆంధ్రప్రదేశ్కు శివరామకృష్ణ చౌదరి గారు ప్రతిపాదిస్తున్న ఈ ప్రత్యామ్నాయ హోదా ఏదైతే ఉందో అది ఒక వరంలా మారే అవకాశం ఉంది. ఈ దిశగా ప్రభుత్వాలు ఆలోచిస్తే మాత్రం నిజంగా ఆంధ్రప్రదేశ్కి ఎంతో మేలు జరుగుతుందని చెప్పి చెప్పవచ్చు.